అందరికీ నమస్కారం. దుర్గామాత నాల్గవ స్వరూపనామం కూష్మాండ. ఈ కథ కల్పాంతం నాటిది. ఒక కల్పం ముగింపు అనగా విశ్వంలో అనంతమైన చీకటి, శూన్యం తప్ప మరేమీ లేదు. అంతులేని శూన్యంలో ఒక ఉత్కృష్టమైన కాంతి నెమ్మదిగా ఉద్భవించింది. క్రమంగా ఈ కాంతి యొక్క మూలం ఒక అద్భుతమైన స్త్రీ రూపంలోకి స్ఫటికీకరించబడింది. దేవి కూష్మాండ చిరునవ్వుతో నిండిన కాంతి జీవితంతో చిగురించడం ప్రారంభించింది. గెలాక్సీలు, గ్రహాలు, మొక్కలు, జంతువులు, కీటకాలు, మానవులు ప్రతిదీ జీవితంలోకి రావడం ప్రారంభమైంది. ఆదిపరాశక్తి విశ్వంలో జీవితాన్ని పునఃప్రారంభించేందుకు మాతా కూష్మాండ రూపాన్ని తీసుకుంది. ఆమె విశ్వం మొత్తాన్ని సృష్టించింది మరియు విశ్వానికి కాంతి మరియు వెచ్చదనాన్ని అందించడానికి సూర్యునికి శక్తిని ఇచ్చే సూర్యమండలంలో తన శక్తిని స్థిరపరిచింది. ఆమె సూర్యుని అంతర్భాగంలో నివసిస్తుంది మరియు ఆమె ప్రకాశమే సూర్యుడిని ప్రకాశవంతం చేస్తుంది. ఈ కారణంగా మాతా కూష్మాండకు సూర్యమండల అంతర్వర్ధిని అనే పేరు కూడా ఉంది. ఆమె ఆధ్యాత్మిక ఆకాంక్షలకు శుద్ధి మరియు తపస్య దేవత. మన పనులన్నింటినీ శుద్ధి చేయడానికి వేడి మరియు కాంతిని ఇస్తుంది. విశ్వాన్ని సృష్టించిన తరువాత దేవి కూష్మాండ తన చిరునవ్వు నుండి ఇతర శక్తివంతమైన దేవతలను సృష్టించింది అని చెబుతారు. ఆమె మొదటి మూడు శక్తులను సృష్టించింది. దేవి కూష్మాండ ఎడమ కన్ను నుండి నల్లటి రంగుతో ఒక భయంకరమైన మహిళ ఉద్భవించింది. ఆమె 10 ముఖాలు, 10 చేతులు, 10 అడుగులు మరియు ఇతర ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంది. ఆమె రకరకాల ఆయుధాలు ధరించి భీకరమైన రూపాన్ని కలిగి ఉంది. కూష్మాండాదేవి ఆమెకు మహాకాళి అని పేరు పెట్టింది. కూష్మాండాదేవి యొక్క మూడవ కన్ను నుండి కరిగిన లావా వంటి ఛాయతో ఉగ్రమైన స్త్రీ కనిపించింది. ఆమె 18 చేతులు కలిగి కాషాయ వస్త్రాలు ధరించింది. ఆమె వివిధ ఆయుధాలు ధరించింది మరియు యోధిని రూపాన్ని కలిగి ఉంది. కూష్మాండాదేవి ఆమెకు మహాలక్ష్మి అని పేరు పెట్టింది. కూష్మాండాదేవి యొక్క కుడి కన్ను నుండి పాలు తెలుపు రంగుతో ఒక సున్నితమైన స్త్రీ సృష్టించబడింది. ఆమెకు 8 చేతులు మరియు నిర్మలమైన చిరునవ్వు ఉంది. ఆమె పాల వంటి తెల్లని వస్త్రాలు మరియు నగలతో అలంకరించబడింది. కూష్మాండాదేవి ఆమెకు మహాసరస్వతి అని పేరు పెట్టింది. చంద్రఘంట తరువాత నవదుర్గలలో ఒక దుర్గగా వచ్చిన రూపం కూష్మాండ. కూష్మాండ అంటే గుమ్మడికాయ అని అర్థం కూడా. కేవలం గుమ్మడికాయ అయితే ఆవిడకు ఆ పేరు ఎందుకు వస్తుంది? దానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. గుమ్మడి గింజలలో విపరీతమైన వేడి ఉంటుంది. ఆ వేడి పనికి వచ్చేది కాదు. ఆ గింజలను తినడం అంత యోగ్యమైన విషయం కాదు.
ఆ గింజలకు కొంచెం పాడు చేయగలిగిన లక్షణం ఉన్నది. లోకంలో రెండు రకాలైన వేడి ఉంటుంది. బీజాలలో, అండాలలో. అది పైకి కనబడేది కాదు. ఆ వేడి ఎవరికీ పనికి వచ్చేది కాదు. అది పరమ భయంకరమైన వేడి. లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారికి తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అని ఒక పేరు. తాపత్రయము అగ్నిరూపము. అగ్నిరూపమైన వేడిగా ఉండే తాపత్రయాగ్నిని చల్లార్చడంలో ఆమె చంద్రబింబం వంటిది. లోకంలో మూడు రకాలైన తాపాలు ఉంటాయి. తాపత్రయము ఎక్కడ ఉన్నా వేడే. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక అనే మూడు తాపత్రయాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక తాపం అంటే వ్యక్తికి సంబంధించినవి. అవి మనసుకి వేడి తాపాన్ని పుట్టిస్తాయి. ఎవరికైనా వ్యాధి వచ్చినప్పుడు అది తొందరగా తగ్గకపోతే లోపల నుంచి వేడి పుడుతుంది. రకరకాల ఆలోచనలు వస్తాయి. రోగం వల్ల మనసులో పుట్టే వేడిని ఆధ్యాత్మిక తాపం అంటారు. ఈ తాపం ఎందుకు వస్తుందంటే గత జన్మలలో చేసుకున్న పాపం వల్ల. పాపం తాపంలో పోతుంది. వేడి తగిలితే తప్ప ఆ పాపం పోదు. తనకే కాక తన భార్యకి బాగుండకపోయినా బాధపడుతూ ఉంటాడు. దానికి ఖర్చు తాపం తగులుతుంది. ఆధ్యాత్మిక తాపం అంటే శరీరానికి అనారోగ్యం రావడం. ఆది భౌతికం అని రెండో తాపం ఉంటుంది. అంటే తన ఐశ్వర్యానికి తనకి ఇబ్బంది కలిగించేది. ఎంత జాగ్రత్తగా తలుపులు వేసుకున్నా బద్దలు కొట్టి దొంగతనం జరగడము, అనేక రకాలైన మహమ్మారి స్వరూపాలైన వ్యాధులు రావడము, అంటువ్యాధులు ప్రబలి కళ్ళు ఎర్రబడిపోతూ ఉండటం, ఇలాంటివి బయలుదేరితే వాటిని ఆది భౌతిక తాపాలు అని పిలుస్తారు. వాటి వల్ల కూడా ఒంట్లో వేడి ఉంటుంది. ఆది దైవికం అనే మూడో తాపం, అది పరమ ప్రమాదకరము. ఏ దేవతలు వర్షం కురిపించి అన్నం పెడుతున్నారో ఆ దేవతలకి యజ్ఞము, యాగము, హోమము, హవిస్సు ఇవ్వడం లేదు. పవిత్రమైన వైదిక పూజ, అభిషేకం జరగడం లేదు. అప్పుడు ఆగ్రహించిన ఈశ్వరుడు లోకానికి బుద్ధి చెప్పడానికి ఆది దైవం అనే మూడో తాపము ఇస్తాడు. పంచభూతాలలో ఏది హద్దుల్లో ఉండాలో ఉండకుండా ఆ హద్దు దాటుతుంది. ఉప్పెన వస్తుంది, సునామీ వస్తుంది. చక్కగా వీచవలసిన గాలి ప్రభంజనం సృష్టించి అడ్డు వచ్చిన దానిని విరుచుకుంటూ పోతుంది. అంటే ఆదిదైవిక తాపం వచ్చింది అని గుర్తు. ఈ ఆధ్యాత్మికమైన వేడిని కానీ, ఆదిదైవికమైన వేడిని కానీ, ఆది భౌతికమైన వేడిని కానీ, ఈ మూడు రకాలైన వేడి ఆదరణీయమైన వేడి కాదు. ఆ వేడిని చల్లార్చగలిగిన తల్లి లోకమాత దుర్గాదేవి ఒక్కటే. ఆమె ఆరాధన చేత ఆమె పాదాల మీద కొంచెం కుంకుమ వేస్తే, సువాసిని పూజ చేస్తే ఆవిడకు సంతోషం. లోకంలో సువాసిని రూపంలో తానే ఉంటుంది. ఈ సువాసిని పరమ కృతజ్ఞతతో ఆవిడ పాదాల మీద కుంకుమ వేస్తే పొంగిపోతుంది. ఆ తల్లి దగ్గరకు వెళ్ళి రెండు చేతులు కలిపి నమస్కరిస్తే, ఆవిడ మీద ఒక శ్లోకం చెబితే, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తే, దుర్గా అష్టోత్తరం చేస్తే, దుర్గా సప్తశతి పైకి చదువుతున్నప్పుడు కూర్చొని వింటే, చండీ హోమం చేస్తే హవిస్సు ఇచ్చి పూర్ణాహుతి చేస్తే ఆవిడ పరవశాన్ని పొంది ఈ మూడు రకాలైన వేడి ప్రబలకుండా చూస్తుంది. మూడు రకాలైన తాపత్రయాలను పెరగకుండా చేసి లోకాలను రక్షించగలిగిన సమర్థురాలు తల్లి కనుక, శక్తి ప్రదాయిని కనుక నవదుర్గా స్వరూపాలలో ఒక దుర్గా స్వరూపము కూష్మాండ. తృప్తితో బ్రతకగలిగిన వాడు ఐశ్వర్యవంతుడు. ఎంత ఉన్నా లేదని ఏడ్చేవాడు దరిద్రుడు. అటువంటి వేడి పుట్టకుండా ధర్మంతో అర్ధకామాలను ముడివేసి చల్లార్చగలిగిన తల్లి. ఆమె పాదాలు పట్టుకుంటే ధర్మంతో అర్ధకామాలు ముడివేయడం వస్తుంది. అందుచేత ఆమె కూష్మాండ. అటువంటి తల్లి నవదుర్గా స్వరూపాలలో కూష్మాండ అని ఒక పేరు పొందింది. అందువల్లే ఆమె ఆరాధన జరిపి తీరాలి. నవరాత్రి ఉత్సవాలలో నాలుగవ రోజు కూష్మాండాదేవి స్వరూపమే దుర్గామాత భక్తుల పూజలను అందుకుంటుంది. ఈరోజు సాధకుని మనస్సు అనాహత చక్రంలో స్థిరమవుతుంది. కాబట్టి ఈరోజు ఉపాసకుడు పవిత్రమైన నిశ్చలమైన మనస్సుతో కూష్మాండాదేవి స్వరూపాన్నే ధ్యానిస్తూ పూజలు చేయాలి. భక్తులు ఈ స్వరూపాన్ని చక్కగా ఉపాసించడం వల్ల అమ్మవారు వారి రోగాలను శోకాలను రూపుమాపుతుంది. సురాసంపూర్ణకలసం రుధిరాప్లుతమేవ చ దదానా హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. దుర్గా నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ముదురు బంగారు రంగు వస్త్రం సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు అల్లంగారెలు ప్రసాదాన్ని నివేదిస్తారు.